ప్రభుత్వం అసలున్నదంటో
ఆరు గ్యారంటీలతోటి. అరే ప్రభుత్వం అండగుంటదంటో ఆరు గ్యారంటీలతోటి.
ప్రభుత్వం అసలున్నదంటో. మరి అండగున్నటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం కాబట్టి మరి ఈ రోజు అంటే ప్రజల వద్దకు వచ్చి మన అధికారులు మనకి ఎలాంటి వికలాంగులైతే నాకు పెన్షన్ అవసరం, ఆమె వృద్ధురాలైతే ఆమెకు పెన్షన్ ఉంటే వాళ్ళకు మరి పెన్షన్ ప్రజా పాలన మన దగ్గరకు వచ్చి మన దరఖాస్తులు మీరందరూ మన ఊరికి రావడం మొట్టమొదటిసారిగా మన ఊరికి రావడం మన అదృష్టం. ప్రజాపాలన సంక్షేమ పథకాలు లబ్ధి మీరు పొందుతారు,
లబ్ధి మీరు పొందుతారు, లబ్ధి మీరు పొందుతారు.
సంతకాన్ని చేసింది మన ప్రభుత్వం. కొలువు తీరిన 48 గంటల్లోనే తెలంగాణ ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, అర్హులైన వారందరికీ రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షల వైద్య సాయం గ్యారంటీలను అమలు చేసి చరిత్ర సృష్టి.
మంత్రి గారి తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాము. మరి ఈ రోజు ఈ కార్యక్రమంలో భాగంగా ప్రజాపాలనలో భాగంగా
ఆహ్వానిస్తున్నాం. శ్రీ పుప్పాల సరిత మారుతి గారు ఎంపీటీసీ కొత్తపల్లి గారిని సాదరంగా వేదిక వచ్చినటువంటి కొత్తపల్లి గ్రామ సభ్యులు. ఈరోజు కొత్తపల్లి గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకముగా ప్రజల వద్దకు పాలనను తీసుకుపోవాలి, పారదర్శకంగా పాలన ఉండాలి అనేటటువంటి బృహత్తర
ఈరోజు ప్రజాపాలన భాగంగా మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు ఇక్కడికి రావడానికి ప్రధాన ఉద్దేశం ఏమంటే, మనకి ఈ జనవరి 28 నుంచి మనకి డిసెంబర్ 28 నుంచి జనవరి 6 వరకు కూడా 8 రోజులు ప్రజాపాలనలో భాగంగా ప్రజల వద్దకే అధికారులందరూ వెళ్ళి మనకి దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. మన నిజామాబాద్ జిల్లాలో కూడా టోటల్ గా 530 గ్రామ పంచాయతీలు, అదేవిధంగా 146 వార్డులు ఉన్నాయి. సో అన్ని గ్రామ పంచాయతీలు అన్ని వార్డుల్లో కూడా ఈ 8 రోజులు కూడా మనము ఈ ప్రజాపాలన భాగంగా అభయహస్తం కింద దరఖాస్తులు అనేది స్వీకరించడం జరిగింది. మనకి అన్ని పంచాయతీల్లో కూడా 28 డిసెంబర్ తారీఖు నుంచి ఈ జనవరి 6 వరకు కూడా కౌంటర్ని ఏర్పాటు చేసుకొని మనము దరఖాస్తులు స్వీకరించాము. మన జిల్లాలో నిన్నటి వరకు చూసుకుంటే 4,30,000 వరకు దరఖాస్తులు రావడం జరిగింది. సో దీంట్లో మనకి ముఖ్యంగా ప్రజాప్రతినిధులు అదేవిధంగా అధికారులు సమన్వయం చేసుకుంటూ ప్రతి గ్రామ పంచాయతీ ప్రతి మున్సిపల్ వార్డులో కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించినట్లుగా మనము ప్రతి విలేజ్లో కూడా ఈ దరఖాస్తులు అనేది స్వీకరించడం జరిగింది. సో దీన్ని మనము రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మనము దీన్ని ఆన్లైన్లో కూడా చేయడం జరుగుతూ ఉంది. ఏదైతే మనకి దరఖాస్తు వచ్చిందో దాంట్లో ప్రజలు ఏదైతే మనకి దాంట్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగిందో ఆ ఎంటైర్ ఇన్ఫర్మేషన్ని కూడా మనము ఆన్లైన్లో నమోదు చేసుకుంటూ ఉన్నాము. సో ఆ నమోదు ప్రక్రియ కూడా ఇంకో 10 రోజుల్లో మనము కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది. సో మన రాష్ట్రం అంతా కూడా నిన్నటి నుంచి ఈ ప్రక్రియ అనేది స్టార్ట్ అయింది. మన జిల్లాలో కూడా అన్ని మండలాల్లోని మున్సిపాలిటీస్లో కూడా మనకి ఏదైతే అప్లికేషన్స్ వచ్చాయో వాటన్నింటిని కూడా మనము ఆన్లైన్లో ఇన్ఫర్మేషన్ అనేది మనము ఫిల్ చేస్తూ ఉన్నాము. సో ఈ కార్యక్రమానికి మనకి మన జిల్లాలో సక్సెస్ కావడానికి కోఆపరేట్ చేసిన అందరూ ప్రజాప్రతినిధులు, అదేవిధంగా అధికారులు, ముఖ్యంగా మనకి మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు మనకి 26న డిసెంబర్ 26వ తేదీన నిజామాబాద్ పట్టణంలో ఐడిఓసిలో మనకి దిశానిర్దేశం చేసి అందరి అధికారులు, టీం మెంబర్స్ కూడా ఏ విధంగా ఈ మనకి అప్లికేషన్స్ తీసుకోవాలి దాన్ని కూడా కూలంకుషంగా చర్చించి చాలా వరకు మనకి ఆ రోజు దిశానిర్దేశం చేశారు. సార్, మీరు చెప్పినట్లుగా ఏదైతే డిసెంబర్ 26వ తేదీన ఐడిఓసిలో అందరి టీం లీడర్స్, అదేవిధంగా మండల అధికారులకి, జిల్లా అధికారులకి దిశానిర్దేశం చేశారో దానికి అనుగుణంగా మనము జిల్లాలోన 530 గ్రామ పంచాయతీలు, 146 వార్డుల్లో కూడా ఈ ప్రజాపాలన కార్యక్రమం అనేది 8 రోజులు చేయడం జరిగింది సార్. ఈ రోజు ఆఖరి రోజున మీరు జిల్లాకి వచ్చి ఇక్కడ మనకి ప్రజాపాలనలో పాల్గొనడం కూడా ఇక్కడ గ్రామస్తులందరూ విచ్చేశారు. మనము ప్రతి గ్రామ పంచాయతీలో కూడా 28 నుంచి అదేవిధంగా జనవరి 6 వరకు కౌంటర్లు, గ్రామ సభ ఉన్నా లేకపోయినా మనం కౌంటర్లు అనేది తెరిచి ప్రతిరోజు కూడా మనము అప్లికేషన్స్ తీసుకోవడం జరిగింది. ఒకేసారి గ్రామ సభ పెడితే పెద్ద గ్రామ పంచాయతీల్లోని గట ఒకేసారి ప్రజలందరూ రావడం వల్ల ప్రజలకు కొంత అసౌకర్యం కలుగుతుందనే ఉద్దేశంతో మనం 8 రోజులు కూడా ప్రతి గ్రామ పంచాయతీ కార్యాలయంలో కూడా కౌంటర్లని యూజ్ చేసుకొని మనం అప్లికేషన్స్ తీసుకున్నాము. సో మనకు కూడా సుమారు 4,30,000 అప్లికేషన్స్ వరకు కూడా నిన్నటి వరకు రావడం జరిగింది. సో దీనిలో పాల్గొన్న అధికారులు, ప్రజాప్రతినిధులు అందరికి కూడా మరొకసారి ధన్యవాదములు. Thank you.
ఏం పేరమ్మని పేరు? అనుషమ్మ. మీ ఇంట్లో గ్యాస్ కనెక్షన్ ఉందా? గ్యాస్ కనెక్షన్ ఉందా? నెల సంవత్సరానికి ఎన్ని వాడుతుంది? నెలకి ఎన్ని వాడుతుంది? గ్యాస్ సిలిండర్ ఎన్ని వాడుతుంది సంవత్సరానికి? కూడా పడుతుందా? ఓకే. మంచి నీళ్ళు వస్తున్నాయా? మిషన్.
విష పెన్షన్ లేదు, రాకొచ్చింది. మా భాష కొత్త ఉంది కదా, రాక వచ్చింది. మహారాష్ట్ర రాక వచ్చింటే రాక అన్నది మళ్ళీ వచ్చినట్టు నేను అట్లా కూడా రాకపోతే రావట్లేదు. మీకు పెన్షన్ వస్తుందా? మా తాతకు వస్తుందా? నీకు కూడా వస్తుంది. ఎంత తాతకు ఎంత వస్తుంది పెన్షన్? తాత పెన్షన్ ఎంత వస్తుంది? 2000. రేపటికల్లా 4000 వస్తాయి. ఓకేనా? సంతోషమేనా? మా తాతను బాగా చూసుకుంటావా? ఉప్పల వజంత, ఉప్పల వజంత. నీకు వస్తుందా పెన్షను?
రాకొచ్చింది సార్, రాకొచ్చింది.
ముసలానికి వస్తుందా?
ఓలేకి రాకొచ్చింది, మా ఇంట్లో ఓలేకే రా.
ఎవరు కాకొచ్చింది? ఓకే, నీకు వస్తుంది రేపు, రేపు వస్తుంది నీకు. ఎవరు ఇస్తారు? మేమంటే రేవంత్ రెడ్డి సార్ ఇస్తారు. సోనియమ్మ, ఇందిరమ్మ రాజ్యం, సోనియమ్మ, ఇందిరమ్మ కోడలు సోనియమ్మ.
కోటగిరి గౌడ సంఘం కూడా ఒక 10 సార్లు సన్మానిస్తారు.
జరిగింది. డబుల్ బెడ్రూమ్ ఇల్లు, అల్లుడు వస్తే పడుకోవాలి, బిడ్డ వస్తే పడుకోవాలి, గొర్రెనాడు కట్టాలి, బరినాడు కట్టాలని గొప్ప గొప్ప ఉపహారం చెప్పిన కేసీఆర్. 9 ఏళ్ళైనా వాళ్ళు చేయలే. ఈ ప్రభుత్వం వచ్చి నెల కాకముందుకే ఇలా విమర్శ చేస్తారు. ఒకరు మీరు చేద్దామని ముందుకు పోతుంటే బీరువా తెరిచి చూస్తే ఏమున్నాయి దానిలో? పెద్ద బొక్క పెట్టిపోయింది కేసీఆర్. 7 లక్షల కోట్ల అప్పు, సంవత్సరానికి 40,000 కోట్ల వడ్డీ ఈ ప్రభుత్వం చెల్లించాలి. అంటే ధనిక రాష్ట్రాన్ని అప్పచెప్తే ఏమిచ్చిండు? అప్పుల కుప్పలు ఇచ్చిండు. అయినా కూడా చెప్పిన మాట కట్టుబడి ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులున్నా ఎన్ని అడ్డంకులు వచ్చినా వీటిని ఒక్కొక్కటిగా తీర్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దశల వారీగా ఒక్కొక్కటిగా అమలవుతుంది. అది వాస్తవాన్ని గమనించకుండా మాట్లాడుతూ ఉంటారు. సరే, రాజకీయాల కోసం మాట్లాడుతుంటారు. నేను మీ అందరితో సవినయంగా చేసేది, ఇప్పుడే ఇంకో గ్రామం వెళ్ళినప్పుడు అక్కడ చూసిన, ఇక్కడ కొందరికి సరే రేషన్ కార్డ్స్ కొందరికి లేకపోయి ఉండొచ్చు. ఆ రేషన్ కార్డ్స్ కూడా ప్రత్యేక కార్యక్రమం పెట్టి ఇప్పించేట్టు ఏర్పాటు చేయడం జరుగుతుంది. సరే, కొంత సమయం పడుతుంది, అది కూడా చేసి ఏర్పాటు చేస్తాం. అట్లాగే గ్యాస్ సిలిండర్ చూసినాం అక్కడ ఆ గ్రామం పోయినప్పుడు. ఆ గ్యాస్ సిలిండర్ అక్కడ ఆమె టిక్కు పెట్టలే. ఎందుకు పెట్టలేదమ్మా అంటే మాకు గ్యాస్ స్టవ్ లేదన్నది, గ్యాస్ సిలిండర్ లేదన్నది. నేను కలెక్టర్ గారి సమస్య చెప్తా ఉన్నా, ఇది చాలా చోట్ల ఉంది. గ్యాస్ కంపెనీతో నేను కూడా మాట్లాడినా, తక్షణమే ఒక ప్రత్యేకంగా ఒక మీటింగ్ పెట్టి, సమీక్ష పెట్టి, ప్రజాప్రతినిధి అందరు ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీని పిలిచి, గ్యాస్ కంపెనీని పిలిచి, గ్యాస్ ఏజెన్సీలను పిలిచి టైం బౌండ్ ప్రోగ్రామ్ అంటే ఈ నెలాఖరు లోపల జనవరి 30 లోపల గ్యాస్ కనెక్షన్ లేని ఇల్లు ఉండొద్దు, అందరికీ లేని వాళ్ళకందరికీ గ్యాస్ కనెక్షన్ ఏర్పాటు చేయాలి. అది కూడా ఈ గ్యాస్ ఏజెన్సీలు కూడా ఎక్కువ డబ్బులు వసూలు చేస్తామని తెలిసి వాస్తవంగా 2656 రూపాయలు కట్టాలి. కడితే గ్యాస్ కనెక్షన్ వస్తుంది, గ్యాస్ సిలిండర్ ఇస్తారు, రెగ్యులేటర్ ఇస్తారు, ఇవన్నీ ఇస్తారు. స్టవ్ ఒకటి కొనుగోర్చుకోవాలి, ఇది దాని లెక్క. కానీ అదనంగా 2,000 రూపాయలు వసూలు చేస్తాం. రెండవది, ఎవరైనా గ్యాస్ కనెక్షన్ ఉన్న వాళ్ళు కుటుంబ సభ్యులు చనిపోతే దానికి కూడా మళ్ళీ మార్చడానికి రాదు, మళ్ళీ కొత్త తీసుకొని మళ్ళీ 2,000 రూపాయలు వసూలు తెలిసింది. కానీ యాజ్ ఏ మార్చవచ్చు, మళ్ళీ కొత్త పెట్టాల్సిన అవసరం లేదు. సో కాబట్టి ఇదన్నిటికంటే టాప్ రేట్ ఇచ్చే కాదు చేసి ఈ గ్యాస్ కనెక్షన్, ఎందుకంటే గ్యాస్ సబ్సిడీ ఇస్తాం కాబట్టి అది వాళ్ళకి ఆ లబ్ధి జరగాలి కాబట్టి గ్యాస్ కనెక్షన్ లేకపోతే గ్యాస్ సబ్సిడీ వాళ్ళకి రాదు కాబట్టి అంటే 90% ఉండొచ్చు, 100కి 10 మంది లేకపోతే కావచ్చు. ఆ దానిపైన ప్రత్యేక శ్రద్ధ పెట్టి వాటిని చేసేటువంటి కార్యక్రమం చేయాలని చెప్పని మీ అందరికీ కూడా స్పెషల్గా కలెక్టర్ గారికి మనవి చేస్తూ చెప్తూ, కొత్తపల్లి గ్రామంలో ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి విచ్చేసినటువంటి వేదికపైన ఉన్నటువంటి గ్రామం నుంచి విచ్చేసినటువంటి సోదర సోదరిమణులకు, మీడియా మిత్రులందరికీ మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. అలాగే అడ్వాన్స్గా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజున ఈ ప్రజాపాలన అనే కార్యక్రమం చేపట్టి జరిగింది ఈ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్రం అనేది దశాబ్దాల కల, 60 సంవత్సరాల కల. తెలంగాణ 4 కోట్ల ప్రజలు ఒక సంఘటిత శక్తిగా ఏర్పడి ఉద్యమం చేసిన కారణంగా వందలాది మంది బిడ్డలు ప్రాణత్యాగం చేసిన కారణంగా ఆనాడు ఉన్నటువంటి యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్ర ప్రజల కోరిక కల నెరవేర్చాలని పెద్ద మనసుతోటి మరి రాజకీయంగా నష్టం జరుగుతుందని తెలిసినా కూడా తెలంగాణ రాష్ట్రం కూడా జరిగింది. 9.5 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం వచ్చి అయినా ధనిక రాష్ట్రం ఆనాడు ప్రభుత్వానికి అప్పచెప్పిన తర్వాత కూడా 9.5 సంవత్సరాలైనా కూడా అమరవీరుల ఆశలు నెరవేరలేదు. ఏదైతే మనం నీళ్లు, నిధులు, నియామకాలు, తెలంగాణ ఆత్మగౌరవం, మన ఆత్మగౌరవం కోసం ఆనాడు ఉద్యమం జరిగింది. ఏ ఒక్కటి కూడా చెప్పినటువంటి చాలా విషయాల్లో అమలు జరగలేదు, ప్రజల కష్టాలు తీరలే. ఇప్పుడే మీ సింగిల్ అధ్యక్షుడు చెప్పడం జరిగింది. పేరుకు కొత్తపల్లి కానీ అన్ని పాత ఇండ్లే గుడిసెలు అని కింద చెప్పడం జరిగింది. ఇతర పోవాల్సిన అవసరం చాలామంది 2014 ఉద్యమం ముందు కావచ్చు, 2014 ఎన్నికల ముందు కూడా చాలా వాగ్దానాలు చేసింది, అవి ఏవి నెరవేరలే. అందుకనే దాంతోపాటుగా ప్రజాస్వామ్యాన్ని అణిచివేయడం జరిగింది దుర్మార్గంగా. ఏదైతే ఎన్నికల ముందు జరిగిన శాసనసభ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ అయితే వాగ్దానం చేసిందో 6 గ్యారెంటీ ఇస్తామని చెప్పడం జరిగింది. చెప్పిన లెక్క ప్రకారం మాట తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినటువంటి సందర్భంలో ప్రమాణ స్వీకారం రోజునే సోనియా గాంధీ గారి సమక్షంలో లాల్ బహదూర్ స్టేడియంలో లక్షలాది మంది కోట్లాది ప్రజల సందర్భంలో 2 గ్యారంటీని అమలు చేయడం జరిగింది. ఒకటి, ఆర్టీసీ బస్సులో మహిళలకు ఫ్రీగా టికెట్ లేకుండా ఒక గ్యారంటీలో భాగం ఇవ్వడం జరిగింది. అట్లాగే పేదల ఆరోగ్యం కోసం లక్షలాది రూపాయలు ఖర్చు చేసి అప్పుల పాలై ఆస్తులు అమ్ముకున్న పరిస్థితుల్లో ఆ ప్రజల కష్టాలు దూరం చేయాలనే ఆరోగ్యశ్రీ పథకాన్ని 10 లక్షల రూపాయలతోటి అలా స్కీమ్ను ప్రవేశపెట్టి ప్రభుత్వమే మీ తరఫున ప్రీమియం చెల్లించి ఇలా ప్రైవేట్ దవాఖానకు పోయినా కూడా మీకు డబ్బు ఖర్చు కావద్దు 10 లక్షల రూపాయలు పెంచి ఆ యొక్క గ్యారంటీని కూడా అమలు చేయడం జరిగింది. మిగిలినటువంటి ఈ యొక్క 6 గ్యారంటీల భాగంగా ఏవైతే ఉన్నాయో అది సిలిండర్, గ్యాస్ సిలిండర్ కావచ్చు, 500 రూపాయలకి ఇచ్చేది కావచ్చు, అట్లాగే రైతులకు ఎకరానికి 15,000 రూపాయల రైతు బంధు కావచ్చు, కౌలుదారులకు రైతు బంధు కావచ్చు, భూమి లేని కూలీలకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం కావచ్చు, 200 యూనిట్లు ఉచిత విద్యుత్ కోసం కావచ్చు. ఈ విధంగా చెప్పినటువంటి అన్ని గ్యారంటీల అమలు కోసమే ఈనాడు ప్రజాపాలన కార్యక్రమం పెట్టి మీరు ఆఫీసు చుట్టూ, మండలానికో మండలాఫీసు చుట్టూ, కలెక్టర్ చుట్టూ, అధికారుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా అధికారులను మీ గ్రామానికే రప్పించి, ప్రజాప్రతినిధులు మీ గ్రామానికే వచ్చి మీకు దరఖాస్తులు ప్రింట్ చేసి, ప్రభుత్వం ప్రింట్ చేసి ఇంటింటికి సరఫరా చేసి వాటిని నింపి ఆ దరఖాస్తులు ఇవ్వడానికే ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో ఇప్పటికే ఇలా చివరి రోజు అనుకుంటాను, ఇప్పటికే మీరు అందరూ కూడా దరఖాస్తు ఇచ్చి ఉండొచ్చు. అందులో మీ పేరు, తండ్రి పేరు, ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇవన్నీ కూడా నమోదు చేయడం జరిగింది. అంటే 2,000 రూపాయల పెన్షన్ కావచ్చు, 4,000 రూపాయల పెన్షన్ కావచ్చు, ఇవన్నిటికి సంబంధించి మీరు రాసి ఇవ్వడం జరిగింది. మీకు ఆ రసీదు కూడా ఇచ్చింటారు. వీటన్నిటిని కంప్యూటర్లో ఎక్కించి దాన్ని నిక్షిప్తం చేసి వీటన్నిటిని దశల వారీగా ఒక్కొక్క స్కీమ్ను వీటిని అమలు చేసేటువంటి కార్యక్రమం చేసి ఇందులో మిమ్మల్ని అందరినీ కూడా భాగస్వామ్యం చేయడం కోసమే ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. మీరెవ్వరు కూడా నిరాశ నిస్పృహలోను కావాల్సిన అవసరం లేదు. అన్నీ ఒకటే రోజు ఈ రోజున అవ్వాలంటే మరి మీరందరూ టీవీలో పేపర్లు చూసిండ్రు. ఈ మధ్య జరిగినటువంటి రాష్ట్ర శాసనసభ సమావేశంలో తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు బడ్జెట్ గురించి చెప్పడం జరిగింది. ఆనాడు 2014లో కాంగ్రెస్ పార్టీ దిగిపోయినప్పుడు టీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్ పార్టీకి అధికారం అప్పచెప్పినప్పుడు ధనిక రాష్ట్రాన్ని చేతిలో పెట్టడం జరిగింది. ధనిక రాష్ట్రాన్ని చేతిలో పెట్టడం జరిగింది. కానీ 9.5 సంవత్సరాల తర్వాత రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి 7 లక్షల కోట్ల రూపాయల అప్పును ఇలా ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నెత్తిన పెట్టిపోయింది. సంవత్సరానికి సుమారుగా 40,000 కోట్ల రూపాయలు వడ్డీ కట్టాలి తీసుకొచ్చింది. అయినా కూడా ఇన్ని ఇబ్బందులు కష్టాలు ఉన్నా కూడా చెప్పినటువంటిది మాట నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాం. 100% ఇవన్నీ కూడా అమలు జరుగుతాయి, అమలు జరిగి తీరుతాయి. ఎవరు కూడా నిరాశ నిస్పృహలకు లోను కావాల్సిన అవసరం చెప్పని మీ అందరితో సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, అట్లాగే నేను ఇప్పుడే ఇంతకుముందే ఈ నిజామాబాద్ జిల్లాకు సంబంధించి జుక్కల్ పోయి వస్తా ఉన్నా. 10 సంవత్సరాల క్రితం కూడా ఒకసారి వచ్చి నేను ఆనాడు 2014లో అనుకుంటా, 2014లో ఇవాళ వచ్చి చూస్తూ అట్లే ఉంది. అంటే ఏమాత్రం మార్పు లేదు. అంటే భయంకరమైన రోడ్లు ఏ ఒక్కటి కూడా. అటనే ఇప్పుడే చెప్తా ఉన్నారు సర్పంచ్ గారు అడిగాం, అదేది మన తాగునీటికి సంబంధించి మిషన్ భగీరథ వస్తున్నాయా నీళ్లు? మంచినీళ్ళు ప్రతి ఇంటికి ప్రతి మనిషికి 100 నీళ్ళు వస్తున్నాయా? వస్తలేవా?